దళితులని గ్రామాల నుంచి వెలివేయడం, బహిష్కరించడం, ఇటువంటి సంస్కృతిని అయితే ప్రస్తుత ప్రభుత్వం యాక్సెప్ట్ చేయదు. కానీ సాక్షాత్తు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గంలోనే ఇలాంటి ఒక ఘటన వెలుగు చూసింది. డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం గ్రామంలో ఒక చిన్న కారణానికి దళితులు సాంఘిక బహిష్కరణకు గురయ్యారట. స్థానికులు చెబుతున్న కథనం ప్రకారం మల్లాంలో వెలిశెట్టి జల్లిబాబు ఇంట్లో అదే గ్రామానికి చెందిన దళితుడు వల్లపు సురేష్ 37 సంవత్సరాలట ఈ నెల 16న కరెంటు పని చేస్తూ విద్యుత్ షాక్ గురై మృతి చెందాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. సురేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ నెల 17న దళితులు ధర్నా చేశారు. ఇరు వర్గాల సమక్షంలో పిఠాపురం సిఐ జి శ్రీనివాస్ చర్చలు జరిపి సమస్య పరిష్కారం కోసం కృషి చేశారు. ఈ నేపథ్యంలో 2 రోజుల క్రితం గ్రామానికి చెందిన కొందరు సమావేశమై దళితులపై సాంఘిక బహిష్కరణకు నిర్ణయం తీసుకున్నారు. కొందరు పెద్దల నిర్ణయం మేరకు తమను పనిలోకి పిలవడం లేదు అని, ఎవరూ పాలు పోయడం లేదని, హోటల్లో కూడా టిఫిన్లు, టీ, కాఫీ ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ తమను సాంఘిక బహిష్కరణ చేశారు అంటూ పలువురు దళితులు పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. అయితే మా పొలాలు, వ్యాపారాల్లో దళితులు పనిచేస్తున్నారు, ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మాపై తప్పుడు కేసులు పెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇటువంటి సంఘటనలు చాలా జరిగాయి, దీంతో వాళ్ళకి ఏ పని చెప్పకపోతే ఇబ్బంది ఉండదు కదా అని నిర్ణయం తీసుకున్నామంటూ రెండో వర్గం వారు అధికారుల వద్ద స్పష్టం చేశారట. దళిత సాంఘిక బహిష్కరణ విషయంపై Kakinada RDO S Mallibabu, Pithapuram CI G Srinivasu, SI John Basha దళిత కాలనీలో బాధితులను విచారించారు. ఈ సందర్భంగా కొంతమంది అంటే గ్రామంలో యథావిధిగా చేపలు అమ్మేందుకు ప్రయత్నించగా బుర్రా రాంబాబు, మేడిది రాజారావు తన వద్ద ఎవరూ చేపలు కొనొద్దని చెప్పారన్నారు. కలగపూడి ఆమోష్ మాట్లాడుతూ బుర్రా నాని, బుర్రా మణికి చెందిన 2 హోటల్లో టిఫిన్ కోసం వెళితే తమకు విక్రయించబోము అని అన్నారట. ఏది ఏమైనా ఓకే, ఇప్పుడు అధికారులు అయితే దీని మీద విచారణ చేస్తున్నారు ఏం జరిగింది అనేది. కాకపోతే ఇంకా ఈ కుల బహిష్కరణలు, సాంఘిక బహిష్కరణలు, వెలివేయడాలు, ఒక కుటుంబాన్ని లేదంటే ఒక కులాన్ని దూషించడాలు ఇప్పుడు ఉన్న ఈ కాలంలో కూడా జరగడం అంటే అది చాలా దారుణమైన అంశమే. మరి దీని మీద ఓకే, అది Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి ఇప్పుడు పెద్ద చర్చ అవుతుంది. అలాగే ఆయన నియోజకవర్గం అయితే కాదు, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇలాంటివి జరగకూడదు. ఇలాంటివి జరగకుండా ఉండడానికి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం.